ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం సంచలన నిర్ణయం, కీలక ఆదేశాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఏకంగా 25 లక్షలకు గ్రాట్యుటీ పెంపు. ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం అదిరే శుభవార్తను చెప్పింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఉద్యోగులకు, పెన్షనర్లకు డిఏ వరుసగా పెంచుకుంటూ వచ్చింది. 3-4% చొప్పున పెంచుకుంటూ వచ్చిన కేంద్రం మార్చి నెలలో 50%కి పెంచింది. అయితే డిఏ 50%కి చేరడంతో కొత్త నిబంధనలు అమలవుతూ ఉంటాయి. ఈ నిబంధనలో డిఏని బేసిక్ పేలో కలిపేసి దాన్ని మళ్ళీ 0 నుంచి అమలు చేయడం ఒకటి. ఇక డిఏ 50%కి చేరితే ఇతర ప్రయోజనాలు కూడా ఉద్యోగులకు అందనున్నాయి. వీటిలో ముఖ్యంగా హెచ్ఆర్ఏ సహా ఇతర అలవెన్స్లు కూడా పెరుగుతుంది. అయితే ఉద్యోగులకు మరో శుభవార్త అయితే తెలిపిందండి. సో ఉద్యోగుల రిటైర్మెంట్ గ్రాట్యుటీని భారీగా పెంచుతున్నట్లు కేంద్రం ఇటీవలే స్పష్టం చేసింది. రిటైర్మెంట్ గ్రాట్యుటీ, డెత్ గ్రాట్యుటీ 25 లక్షలకైతే పెంచడం జరిగింది. I mean 25% పెంచింది. దీంతో 25 లక్షలకు చేరుకుంది. దీంతో గతంలో 20 లక్షలు ఉండగా ప్రస్తుతం 25 లక్షలకు పెరిగింది. ఇది 2024 జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చిందని ఈ మేరకు మే 30న అధికారిక ప్రకటన వెలువరించింది. మార్చి నెలలో కేంద్రం డిఏను 4% నుంచి పెంచడం ద్వారా 50%కి డిఏ చేరుకుంది. ఈ విధానం జనవరి నుంచి అమల్లో ఉంది. అయితే కేంద్రం మార్చి నెలలో ప్రకటించింది. ఏడాదిలో రెండుసార్లు కేంద్ర ప్రభుత్వం డిఏని సవరించాల్సి ఉంటుంది కాబట్టి ప్రతి ఏటా జనవరి, జూలై నెలల్లో సవరించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన మాత్రం మార్చి, సెప్టెంబర్ నెలలో ప్రకటిస్తూ ఉంటుంది.